రాష్ట్రంలో విద్యా వ్యవస్థ నానాటికి తీసికట్టు నాగంబట్లు అన్నట్లు తయారవుతుంది. అన్ని స్థాయిల్లో ప్రాథమిక విద్య, మాధ్యమిక విద్య, ఉన్నత విద్య అన్ని స్థాయిల్లో అస్తవ్యస్తంగా ఉంది. విద్యాలయాలు అసాంఘిక శక్తుల అడ్డాలుగా మారిపోతున్నాయి. కొన్ని విద్యాలయాలు మద్యం షాపులుగా, గంజాయి కేంద్రాలుగా, డ్రగ్స్ నిలయాలుగా మారిపోతున్నాయి. ఎవరి చేతిలో చూసినా సెల్ ఫోన్స్. ఆ సెల్ ఫోన్లో చూసేది బూతు బూతు వీడియోలు, బూతు సాహిత్యం. ఒకప్పుడు ఉపాధ్యాయులంటే, టీచర్లంటే స్టూడెంట్స్ భయపడేవాళ్ళు, గౌరవించేవాళ్ళు. కానీ ఇప్పుడు సీన్ మారిపోయింది. స్టూడెంట్స్ అంటే ఉపాధ్యాయులు భయపడే విధంగా ఉంది. క్లాస్ రూములకు పోవాలంటే భయం. ప్రత్యేకించి మహిళా టీచర్లు కో ఎడ్యుకేషన్ క్లాసులకు కానీ అబ్బాయిలు ఉండే క్లాసులకు కానీ పోవాలంటే భయపడే పరిస్థితి ఉంది. విద్యాలయాలు అసాంఘిక శక్తుల అడ్డాలుగా మారాయన దానికి రాయచోటి ఉదంతం ఒక్కటి చాలు. రాయచోటి నియోజకవర్గంలో కొత్తపల్లి జిల్లా పరిషత్ ఉర్దూ హై స్కూల్లో ఇటీవల తొమ్మిదవ తరగతి చెందినటువంటి విద్యార్థులు అల్లరి చేస్తున్నారని ఏజాజ్ అనే ఫిజిక్స్ టీచరు వాళ్ళను దండించినందులకు, మందలించినందులకు ఆ నైన్త్ క్లాస్ విద్యార్థులు ముగ్గురు ఆయన మీద దాడి చేయడం, తర్వాత కొద్దిసేపటికి ఆయన మరణించడం జరిగింది. అంటే పరిస్థితి ఎంత అధ్వాన్నంగా ఉందో దీన్ని బట్టి అర్థమవుతుంది. టీచర్లు విద్యార్థులను దండించేదానికి కూడా శక్తి లేని విధంగా తయారైంది. ఇక తల్లికి వందనం పథకం ఇప్పటికీ పైసా రిలీజ్ చేయలేదు. దాదాపు ముక్కాలు భాగం విద్యా సంవత్సరం అయిపోయింది, ఒక్క పైసా రిలీజ్ చేయలేదు. ఇది ఎలా ఉందంటే తల్లికి వందనం నిల్, తండ్రికి ఇంధనం ఫుల్ అనే విధంగా తయారైంది. తర్వాత విద్యా దీవెన, వసతి దీవెన కింద, ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్ల కింద ఇంతవరకు ఈ విద్యా సంవత్సరానికి పైసా రిలీజ్ చేయలేదు. దానికి తోడు గతంలో పెండింగ్ బకాయిలు ఉన్నాయి. ఉన్నత విద్యామండలి చైర్మన్ పోస్టు ఆరు నెలలుగా ఖాళీగా ఉంది. పర్యవసానంగా ఉన్నత విద్యా వ్యవస్థ అస్తమస్తమైపోయింది.
అడ్మిషన్ కౌన్సిలింగ్ ఆలస్యమవుతున్నాయి. దీనివల్ల మన విద్యార్థులు పొరుగు రాష్ట్రాలకు పోవాల్సి వస్తుంది. మిగతా సిలబస్ విషయంలో కానీ మిగతా ఉన్నత విద్యలో తీసుకోవాల్సిన అనేక డెసిషన్స్ తీసుకోవడం లేదు. ఇక ట్రిపుల్ ఐటీలు ట్రబుల్ ఐటీలుగా తయారైనాయి. కాంగ్రెస్ హయాంలో ట్రిపుల్ ఐటీలు కలకల్లాడేటి నేడు వెలవెలబోతున్నాయి. నిధులు లేవు, నిధులు లేక నిరసించిపోయాయి. ఆరు వందల అరవై అధ్యాపకుల పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఐదు సంవత్సరాలుగా రెగ్యులర్ వీసీ లేడు ట్రిపుల్ ఐటీలకు. ఒంగోలు ట్రిపుల్ IT భవనాలు ఇప్పటికీ ప్రైవేట్ భవనాలు ఉన్నాయి. ఒదిక్కు వసతుల కొరత, రెండోది నిధుల కొరత, తర్వాత ట్రిపుల్ ఐటీలోకి మద్యం యథేచ్ఛగా ప్రవహిస్తుంది. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం మాటలు తగ్గించి ఈ యొక్క విద్యా వ్యవస్థను సరిచేసే విధంగా కృషి చేయాలని కాంగ్రెస్ పార్టీ సూచిస్తూ ఉంది. ఈరోజు పేరెంట్ టీచర్స్ మీటింగు రాష్ట్ర వ్యాప్తంగా పెట్టడం సంతోషమే, కానీ ఏదో ప్రచారం కోసం కాకుండా ఏదో ఒకరోజు చేస్తానే కాదు, ఇది ఒక నిరంతర ప్రయత్నం. విద్యాలయాల్లో ఈ యొక్క మోరల్ ఎడ్యుకేషన్ అనేది మర్చిపోయినారు, మోరల్ క్లాసులే లేవు ఇప్పుడు. కాబట్టి మహాత్మా గాంధీ గారు సప్తమహాపాతకాల్లో ఎడ్యుకేషన్ వితౌట్ క్యారెక్టర్ అనేది ఒక మహాపాతకం అని చెప్పాడు. క్యారెక్టర్ లేని ఎడ్యుకేషన్ చాలా ప్రమాదం. అదే జరుగుతుంది ఇప్పుడు. మహాత్మా గాంధీ ఏదైతే ఊహించారో అదే జరుగుతూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం విద్యారంగం మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. నైతిక విలువలతో కూడినటువంటి విద్యను అందించడానికి కృషి చేయాలని కాంగ్రెస్ పార్టీ సూచిస్తూ ఉంది. ఇక రెండవ అంశం ఏనుగుల దాడులు. గత పది రోజులుగా చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో అనేక మండలాల్లో చిన్నగొట్టిగల్లు, ఎర్రావారిపాలెం, చంద్రగిరి, పలమనేరు, వీకోట ఇలా అనేక మండలాల్లో ఏనుగుల గుంపు స్వైర విహారం చేస్తున్నాయి. పంట పొలాల మీద, పండ్ల తోటల మీద స్వైర విహారం. తినడం కొంచెం కొంత అయితే తొక్కి నాశనం చేయడం మరికొంత. అటు వరి కానీ, టమోటా కానీ, లేదా అరటి, జామ, మామిడి, కొబ్బరి, బొప్పాయి ఈ పండ్ల తోటల పంటలను నాశనం చేస్తున్నాయి. కానీ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లుంది. పది రోజులుగా అటవీ శాఖ అధికారులు ఏం చేస్తున్నారు, రెవెన్యూ అధికారులు ఏం చేస్తున్నారు, వ్యవసాయ అధికారులు ఏం చేస్తున్నారు? కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఏనుగుల దాడుల నుండి ప్రజలను, రైతులను కాపాడాలని, ఆల్రెడీ నష్టపోయిన పంటకు, అటు పండ్ల తోటలకు ఇటు వ్యవసాయ పంటలకు నష్టపరిహారం ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉంది.